బీట్. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే వన్యప్రాణుల వారోత్సవాలు జరుగుతున్నాయి అనమాట. వన్యప్రాణులు అంటే మన అడవి జంతువులపైన మీకు అవగాహన, దాన్ని చంపితే ఎలాంటి కేసులు ఉంటాయి, కొంతమంది తెలియక చంపుతుంటారు, జరుగుతుంటాయి. అలాంటి దానిపైన అవగాహన తెలియజేయడం కోసం ఊరు ఊరు ప్రతి ఒక్క ఏడు రోజులంతా వారోత్సవాలు జరుగుతాయి. ఈరోజు లాస్ట్ రోజు. సో ఈరోజు మన లాస్ట్ రోజు మన ఊరికి ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో మన ఊర్లో పెట్టడం జరిగింది. సో దాని గురించి కొంచెం ఇంకా ముఖ్య అంశాలు మన సార్ తెలియజేస్తాడు. సార్ పేరు గంగాద్రి. కొంచెం తెలియజేయండి సార్.
అందరికీ నమస్కారం పెద్దలందరికీ. ఆ, నేను కూడా పల్లెటూరులో పుట్టి పెరిగిన.
అట్లా.
అప్పుడు వాతావరణం ఇప్పుడు అన్నీ చూసుకుంటే ఎలా ఉందంటే, అప్పుడు చేతబావుల్లో నీళ్లు, చెరువుల్లో నీళ్లు తాగి కాలాలు గడిపేది, ఎంత హాయిగా ఉండేదో. ఇప్పుడు మొత్తం అన్నీ అంటే అభివృద్ధి అయితే చెందినాం, కానీ ఏమైపోతుందంటే నేను చూసినప్పటికి ఇప్పటికి ఒకటే. నాకు చిన్నప్పుడు పిచ్చుకలు ఇంట్లోకి వచ్చి గూళ్ళు పెట్టుకునేవి. ఇప్పుడు ఉన్నాయి పిచ్చుకలు లేవు.
ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఏమైపోతుందంటే అన్నీ మన కాంక్రీట్ మిద్దెలు అయిపోయినాయి, ఆడ బాధ లేదు ఇప్పుడు. ఏమై అన్ని సెల్ ఫోన్ టవర్లు వచ్చేసినాయి. అంటే ఆ సెల్ ఫోన్ టవర్లో వచ్చే వైబ్రేషన్స్కి అవి తట్టుకోలేక అన్ని చచ్చిపోతున్నాయి. అంటే ఒక నేను చెప్తాను, ఒక పిచ్చుకు మాత్రమే. పిచ్చుకలు చనిపోవడం వల్ల ఏమవుతుందంటే దాని మీద ఆధారపడి బతికేటివి.
I can't believe.